ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం సాంఖ్యయోగం నుంచి ఈరోజు 56, 57 శ్లోకాల యొక్క అర్థాన్ని మనం తెలుసుకుందాం. స్థితధి స్థిరంగా ఉన్న ఆ వ్యక్తిని మునిరుచ్యతే ముని అని పిలువబడతాడు. గొప్ప ఆలోచన కలవాడిని మననశీలుని ముని అంటారు. మామూలుగా మాట్లాడకుండా మౌనంగా ఉన్నవాడిని ముని అని అనుకుంటాం. మంచి విషయాలను తీవ్రంగా ఆలోచించడం, మరలా దాన్ని మననం చేయడమే ముని లక్షణం. వారినే మనం ముని, ఋషి అని అంటాం. మునిని చూడగానే మంచి ఆలోచన పరుల్లా కనిపిస్తాడు. ముని నిర్లిప్తంగా ఏమీ పట్టనట్లు శూన్యంలోకి చూస్తున్నట్లు ఉండడు. ఆలోచన పరుడిగా ఉంటాడు. మనం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నాం. ఈ వ్యవస్థ బాగా నడవాలంటే ఎక్కువ మంది మంచి ఆలోచన పరులు ఉండాలి. సాంఘిక అభివృద్ధి అంతా మననశీలుల వల్లనే జరుగుతుంది. మునులుగా ఉండాలంటే చాలా స్థాయిలు ఉన్నాయి. మనకు అందుబాటున్న స్థాయిలో మనం ఉండవచ్చు. దుఃఖేషు అనుద్విగ్నమన, ఎవరి మనసు దుఃఖంతో చలించకుండా ఉంటుందో, సుఖేషు విగతస్పృహ, అదేవిధంగా సుఖాలకు బందీ కాకుండా వీతరాగ భయ క్రోధ, బంధం భయం క్రోధాలను అధిగమిస్తాడో అతడు స్థితప్రజ్ఞుడు. ఈ మూడు మనిషికి ఆనందాన్ని శాంతిని చెదరగొడతాయి. వీటిని గురించి శ్రీకృష్ణుడు మరల మరలా చెప్పబోతున్నాడు. వేదాంతం భయాన్ని ప్రోత్సహించదు. మానవునికి చాలా హాని చేసేది భయం. మనం పిల్లల్లో భయం నింపి పెంచుదాం, అది తప్పు. పిల్లల్లో నిర్భయత్వాన్ని నింపాలి. నిర్భయత్వం మంచి గుణం. భయం చావుతో సమానమని స్వామి వివేకానంద చెప్పారు. అది వేదాంతం యొక్క సందేశం. నీతి ఉన్నప్పుడు భయం ఉండదు. కొన్నిసార్లు జీవితంలో కొద్దిపాటి భయాలు తప్పవు. కానీ పనికిమాలిన భయాలు కీడు చేస్తాయి. భయాన్ని దాటాలి. అలాగే కోపాన్ని సమాజ అభివృద్ధికి ఉపయోగించాలి. వేరే చోట్ల అది మంచిది కాదు. రాగ, భయ, క్రోధాలకు చాలా శక్తి కావాలి. ఆ శక్తిని వేరే మంచి పనులకు వినియోగించితే సమాజానికి మేలు జరుగుతుంది. కొద్దిమంది మునులు హిమాలయాల్లో ఉంటే చాలదు. సమాజంలో ఎక్కువ సంఖ్యలో మునులు ఉండాలి. వారి వల్లనే గొప్ప సామాజిక మార్పు రాగలుగుతుంది. అదేవిధంగా మరొక శ్లోకం 57 దాంట్లో తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత, అతని ప్రజ్ఞ బాగా వ్యాప్తి చెందుతుంది. ఎవరి ప్రజ్ఞ వ్యాప్తి చెందుతుందో ఈ శ్లోకంలో తెలుపుతున్నాడు. యః సర్వత్ర అనభిస్నేహ, అతనికి దేని పట్ల బంధముండదు. తత్ తత్ ప్రాప్య శుభాశుభం నా అభినందతి నా ద్వేష్టి, అతను తనను అనుకూలంగా ఉన్న సంఘటన పొంగిపోడు, ప్రతికూలమైన సంఘటనకు కృంగిపోడు. అతను తన మనసును బాగా అదుపు చేసుకోగలడు. జీవితంలో ఈ లక్షణాలు కలిగి ఉండడం చాలా అవసరం. ఒక పని చేసే ముందు బాగా యోచించి, వివేకంతో పరీక్షించి కొంత వ్యవధి తీసుకుని చేస్తే ఆ పని వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా మనసును అదుపులో పెట్టుకోవచ్చు. దీనివల్ల బుద్ధి పెరుగుతూ వస్తుంది. ఇంకో ముఖ్యమైన శ్లోకం 58వ శ్లోకం ఏమిటో వచ్చే వారం వీడియోలో చూద్దాం.